అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు చేతుల మీదుగా జాప్ యూనియన్ సభ్యులకు ఇన్సూరెన్స్ బండ్లు పంపిణీ. Journalist association of Andhra Pradesh JAP Narsipatnam press club అధ్యక్షులు గొర్లి రాజు ఆధ్వర్యంలో శుక్రవారం యూనియన్ సభ్యులకు ఇన్సూరెన్స్ బాండ్లును స్పీకర్ అయ్యన్నపాత్రుడు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. జర్నలిస్టుల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ప్రమాద బీమా చేయించడం అన్నది హర్షించదగ్గ విషయం అన్నారు. ప్రమాద బీమా అన్నది జర్నలిస్ట్ కుటుంబ సభ్యులకు భరోసా ఉంటుందని అన్నారు. ఉగాది పంచాంగ శ్రవణం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పంచాయతీలో అధికారికంగా నిర్వహించాలని సీఎం చంద్రబాబుకు లేఖ రాయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాప్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎలమంచిలి వేణు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోసూరి రామకృష్ణ, పూర్వపు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పులిగా మురళి, ప్రధాన కార్యదర్శి రుత్తల శ్రీనివాసరావు, కోశాధికారి గొంతిన వరహాలుబాబు, ఉపాధ్యక్షులు కోసూరి రమేష్, సహాయ కార్యదర్శి ఎల్వి రమణ, ఎలక్ట్రానిక్ అధ్యక్షుడి జెట్టి శంకర్, ప్రధాన కార్యదర్శి పోలుపర్తి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడి బీజా రామ్ కుమార్, రాజశేఖర్, కోటి జాప్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈసారి నా కోరిక కూడా చెప్తానే, అదే నేను కూడా అయిపోయాను. సుమారు పంచాయతీలు ఉన్నాయి మనకి, మున్సిపాలిటీస్ వేరుగా ఉన్నాయి. మళ్ళీ అవి కాకుండా మున్సిపాలిటీస్లోనే పంచాయతీల్లో తప్పనిసరిగా ఉగాది నాడు
సంబరాలు.
అది ఉగాది పంచాంగ శ్రవణం జరిగి తీరాల. దానికి గవర్నమెంటే బాధ్యత వహించాలని నేను చెప్పిన చెప్పండి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఈరోజు మా ప్రపంచం మొత్తం చూస్తుంటారు, నేను మీరు చూస్తున్నారు. అభివృద్ధి ఒక పక్క జరిగినా ప్రమాదాలు కూడా అంత రెట్టింపు అయిపోతుంది. చాలా ప్రమాదాలు కళ్ళ ముందే జరిగే ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా నేను స్వయంగా చూశాను. కారులో వెళ్తూ ఉంటే ఒకసారి నేను కారులో క్రాస్ చేసి యాక్సిడెంట్, నా కళ్ళ ముందు యాక్సిడెంట్ అయింది. ఏమీ లేదు మళ్ళీ. అంటే ఒక నిర్లక్ష్యం వల్ల అవ్వచ్చు, లేకపోతే ప్రమాదం, దురదృష్టం. ఇటువంటి సంఘటనలో ఈ ఇన్సూరెన్స్లు వచ్చిన తర్వాత చాలామందికి ఆదుకోవడం జరుగుతుంది. ఇన్సూరెన్స్లు చాలా ఇప్పుడే చాలా చాలా రూపాయలు ఉన్నాయి. ఈ ఇన్సూరెన్స్ కంపెనీల వల్ల చాలా ఉపయోగం జరుగుతుంది. దాంట్లో భాగంగా మీరు కూడా ఇవాళ మీ యూనియన్ తరఫున ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఈ సంఘ సభ్యులందరూ కలిసి ఇన్సూరెన్స్ ఈ రోజంతా బాగా జరగాలనుకుంటాం, కానీ అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనకు తెలియకుండా జరిగిపోతుంటాయి. అటువంటప్పుడు ఎంతో చేదోడు వాదోడుగా పౌర సామెతలాగా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది సమయంలో. ఇవాళ చూస్తుంటారు హాస్పిటల్కి వెళ్ళి కొంతమంది కార్యకర్తలు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు రేటు ఆపరేషన్ చేస్తే లక్షల మీద వస్తున్న బిల్లు, ముందు వందల మీద ఉన్న బిల్లు వేలు వేలు మీదకి వెళ్ళింది, ఇప్పుడు లక్షల మీదకి వెళ్ళిపోతుంది. మొన్న నేను మాకర్బాన్లో కుర్రాడికి ఆపరేషన్ చేస్తే 35 లక్షలు బిల్లు వేసాడు. లివర్ చేంజింగ్ 35 లక్షలు ఎంత అవుతుంది అంటే ఇష్టమైన 35 లక్షలు. అదే 35 లక్షలు పెట్టి ఎవరు చేయించుకుంటాడు ఈ రోజుల్లో అంత డబ్బు పెట్టి? ఇప్పుడు ఇన్సూరెన్స్ కవర్ అవుతున్నాయి, కొన్ని చాలా ఉపయోగపడుతున్నాయి. ఒక మంచి ఐడియా వచ్చింది మీకు, మంచి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనతోటి ఈవేళ మీకు ఎంత 10,000 ఉంటుందా?
10 లక్షలు.
ఏమీ జరగకూడదని కోరుకుంటాం అందరం కూడా. ఉదయం లేచిన భగవాన్ దంసలో పెట్టుకొని ఈ రోజు అంతా బాగా జరగాలనుకుంటాం. కానీ అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనకు తెలియకుండా జరిగిపోతుంటాయి. అటువంటప్పుడు ఎంతో చేదోడు వాదోడుగా పౌర సామెతలాగా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది సమయంలో. ఇవాళ చూస్తుంటారు హాస్పిటల్కి వెళ్ళి కొంతమంది కార్యకర్తలు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు రేటు ఆపరేషన్ చేస్తే లక్షల మీద వస్తున్న బిల్లు, ఇంతకుముందు వందల మీద ఉన్న బిల్లు వేలు వేలు మీదకి వెళ్ళింది, ఇప్పుడు లక్షల మీదకి వెళ్ళిపోతుంది. మొన్న నేను మాకర్బాన్లో కుర్రాడికి ఆపరేషన్ చేస్తే 35 లక్షలు బిల్లు వేసాడు. లివర్ చేంజింగ్ 35 లక్షలు ఎంత అవుతుంది అంటే ఇష్టమైన 35 లక్షలు. అదే 35 లక్షలు పెట్టి ఎవరు చేయించుకుంటాడు ఈ రోజుల్లో అంత డబ్బు పెట్టి? ఇప్పుడు ఇన్సూరెన్స్ కవర్ అవుతున్నాయి, కొన్ని చాలా ఉపయోగపడుతున్నాయి. ఒక మంచి ఐడియా వచ్చింది మీకు, మంచి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనతోటి ఈవేళ మీకు ఎంత 10,000 ఉంటుందా?
10 లక్షలు.
10 లక్షల వరకు ఇన్సూరెన్స్ పేమెంట్ తక్కువగా 10 లక్షలు అంటే చిన్న విషయం కాదు.
మెడికల్ అయితే
మెడికల్ అయితే 1 lakh అంటున్నారు. మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్టు మీ అందరికీ కూడా, మీ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే కోరుకోవడం ఇది జరగాలని కోరుకోం కానీ అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మొన్న 1వ తారీఖుని పెద్ద ఆయన చనిపోయారు, మీకు తెలుసు, మాజీ ప్రధానమంత్రి గారు. అంచేత కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. అంచేత కొంచెం లేట్గా అయినా సరే మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే సంవత్సరం అంతా మంచిగా జరగాలని, మీరు కూడా మంచి మనసుతో పెద్ద మనసుతో బాగా ఆలోచించి వార్తలు రాయాలని,
ఇన్సూరెన్స్ జర్నలిస్ట్కి 5 లక్షలు చేయించాం సార్.
లైఫ్ ఇన్సూరెన్స్ లాగా కదా, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కానీ
ప్రతి సంవత్సరం చేయించాం సార్ ఇన్సూరెన్స్, యాక్సిడెంట్లు ఇన్సూరెన్స్ సార్ ఇది. ఇప్పుడు మీరు అందజేసే బాండ్స్ ఒక్కొక్క జర్నలిస్ట్కి ఏమైనా ప్రమాదం జరిగితే 10 lakhs insurance వస్తుంది సార్.
ఎంత లైఫ్ 1 year life ఉంటుందో
1 year అండి, 1 year 1 year life sir. ఒకవేళ ఎవరికైనా యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో కానీ ఉన్నట్టయితే ఇన్పేషెంట్గా 1 lakh వస్తుందండి ఈ ఇన్సూరెన్స్ ద్వారా. అవి మొత్తం మా జర్నలిస్ట్ యూనియన్ తరఫున అందరికీ చేయించాం సార్.
మీరు ఎంత కట్టాలా?
మేము మొత్తం కట్టేసాం సార్.
5 years.
500.